నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే.
అదే 13వ అధ్యాయం పక్కనే ఉందమ్మా.
నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే.
గిరిజనులు బయలుదేరి దాంట్లో 6, 7, 8, 9 వచనాలు, 6వ వచనం మొదలు, 7వ వచనం మొదలు, 8వ వచనము, 9వ వచనం చదవండి.
నా తల్లిదండ్రులు నన్ను విడిచిన యేసు నన్ను విడువాడు.
ఓకే, చెట్టు ఒకటి నాటబడి ఉండేది సార్. నెక్స్ట్ ఒక
నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెదకి వచ్చును, గాని ఏమీ దొరకలేదు.
కానీ ఏమీ దొరకలేదు. ఎన్ని సంవత్సరాల నుంచి అంట? త్రవ్వి ఎరువు వెయ్యి మటుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము. Okay, good. Next, నరికి వేయమని అతనితో చెప్పాను. ఓకేనా? అధ్యాయము 6, 7, 8, 9. ఇది మెయిన్. మనకి బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క విషయం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి వినాలి, మీరు రాసుకోండి బైబిల్. ఈరోజు ఒకసారి మీరు బైబిల్ రైటింగ్ నోట్స్లో రాసుకోండి. లూకా సువార్త 13వ అధ్యాయము 6, 7, 8, 9 వచనాలు మనము చెప్పుకోబోతున్నాము. ఒకసారి రాసుకోండి. అలాగే రాసుకుంటూ నేను చెప్పేది కూడా వినండి, టైం సరిపోదు మనకి. ఇక్కడ ఏం జరిగింది? ఒక తోట యజమాని ద్రాక్ష తోట చెట్లు ఉంటాయి మొత్తం. ద్రాక్ష తోట చెట్లన్నిటిలో ఒక అంజూరపు చెట్టు ఉంటుంది. ఏం చెట్టు నాయన? అంజూరపు చెట్టు అంటే అంజీర్ చూసారా? అంజీర్ తిన్నారు, డ్రై ఫ్రూట్లో అంజీర్ రౌండ్గా ఉంటుంది. ఆ ఫ్రూట్ చెట్టు అనమాట. అయితే అతను 3 ఇయర్స్గా చూస్తున్నాడు, అది ఎలాంటి ఫలము ఫలించట్లేదు. ఏమవుతుంది? ఎలాంటి ఫ్రూట్ దానికి రావట్లా. అయితే వచ్చారు యజమాని, వచ్చి చూసారు, ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా ఇది ఫలించట్లేదు కదా, దీనికి మాకు అవకాశం ఇవ్వమంటున్నాడు ఆయన. ఏమంటున్నాడు? ఒక్క అవకాశం ఇవ్వండి, నేను దాన్ని మంచిగా పండిస్తాను, అది ఫలించకపోతే అప్పుడు చూద్దాం. అర్థమైందా? ఏం చేద్దామన్నారు? ఒక సంవత్సరం నాకు ఒక టైం ఇవ్వండి, నేను అది ఫలించకపోతే అప్పుడు దాన్ని మనం ఏం చేద్దాము, నరికేద్దాము అని చెప్పేసి. దీని ఎగ్జాంపుల్గా మనము చూసుకుంటే ఇప్పుడు మీకు సండే స్కూల్లో ఉన్న బెస్ట్ క్లాస్ చెప్తారా? ఎవరిది? మనం ఎవరికి వాళ్ళు సెల్ఫ్గా చెప్పుకోండి, ఇది నేను చెప్పాలి. ఏంటిది? నేను. ఇది ఏమైనా ఫలించిందా? ఫలించిందా? ఏమన్నా ఉందా దీనికి? అసలు నాకులా కూడా ఏం లేదు పాపం, ఏం లేదు దీనికి, ఏమీ లేదు. వచ్చి యజమాని ఏమన్నాడు? వచ్చి ఏం చేద్దాం?
உன் அழகான கண்கள் என்னை கண்டதாலே முடிந்ததென்று நினைத்த உயிர் வாழ்கின்றேன்.
నరికేద్దాం. అయితే ఏమన్నాడు యేసయ్య? ప్రార్థన చేయండి అందరూ.
யாரும் அறியாத என்னை நன்றாய் அறிந்து தேடி வந்த நல்ல நேசரே. யாரும் அறியாத என்னை நன்றாய்
ప్లాంట్కి ఏమొచ్చినాయి? సారీ, చెట్టుకి ఏమొచ్చినాయి? ట్రీకి ఏమొచ్చినాయి? ఫ్రూట్స్ వచ్చినాయి. మంచి ఫ్రూట్స్ వచ్చినాయా? ఆ? అబ్బా, లేదే, అన్ని మనకున్నాయే కదా, మనకున్నాయే ఫ్రూట్స్ ఇవి. ఫస్ట్ ఫ్రూట్ చూసుకుందాం ఒకసారి. ఫస్ట్ ఫ్రూట్ ఏం కనపడుతుంది మనకి? ఆ? గొర్రె పిల్ల మధ్యలో ఏం కనపడుతుంది? తోడేలు కనపడుతుంది కదా. మనం అలాంటి స్వభావంతో ఉన్నామా? కూర్చోవాలి, కూర్చోవాలి, అందరు కనపడాలి కదా. గొర్రె పిల్లలంటే ఎవరికి ఇష్టం? మరి తోడేలంటే? అలా ఏం లేదు, సింబాలిక్గా మనకు అలా చూపిస్తారు తప్ప మనం ఎలా ఉన్నామంటే పేరుకు మాత్రమే దేవుని బిడ్డలు. మందిరంలో ఉన్నంతసేపు దేవుడి బిడ్డలు, బయటికి వెళ్తే రియల్ మన ఫేస్ కనపడుతుంది. రియల్గా మనకి రియాలిటీ ఏంటి అక్కడ? తోడేలు స్వభావం. పైకేమో చక్కగా ముసుగు వేసుకున్న చక్కటి గొర్రె పిల్లలు, బయటికి వెళ్ళంగానే ఈ కనుబొమ్మ ఎటు వెళ్ళిపోద్ది, మనసులో ఏవేవో వచ్చేస్తాయి. ఎలాంటి స్వభావంతో నీవు ఉన్నావు బయటికి వెళ్ళినప్పుడు? క్రైస్తవుని లక్షణం కలిగి ఉన్నావా? సైతాను లక్షణం కలిగి ఉన్నావా? లోకానుసారంగా బ్రతుకుతున్నావా? ఇది మనలో ఫలిస్తున్న ఫలం. నెక్స్ట్ ఇది చూద్దాం. ఇదేంటి? ఒక అమ్మాయి ఏం చేస్తుంది? ఇంకొక అమ్మాయిని ఏం చేస్తుంది? పేరుకి చేయేసింది, ప్రేమగా ఉంది, పేరుకి ప్రేమగా ఉంది. చాలా పాము అంటే తన మీద కుళ్ళు స్వభావంతో, కోపంతో, ద్వేషంతో ఉంది. పేరుకి చాలా ప్రేమగా ఉంది. నువ్వంటే నాకు చాలా ఇష్టం, మన ఇద్దరం జాన్ జిగిరి దోస్తులం. కానీ ఏంటి, ఛీ అది ఎప్పుడు అంతే, అసలు మంచిదే కాదు, దానికి డబ్బు ఉందని గర్వం. చాలా ప్రేమగా ఉన్నట్టుగా నటిస్తున్నాం మనం. మనసులో ఏముంది మనకి? మనసులో ఏముంది మనకి? ద్వేషము, కుళ్ళు, అసూయ, డబ్బుందని అహంకారం. తను ఏం చేస్తుంది? పేరుకు మాత్రం చాలా ప్రేమగా ఉంది, చేతులు వేసుకొని చక్కగా తీసుకెళ్తుంది. కానీ వెనకాల తనకి ఎలాంటి స్వభావం ఉంది? ఆవిడంటే అసహ్యం, ఆవిడంటే కోపం, ప్రేమ లేదు, ఏమీ లేదు. ఇలాంటి స్వభావం మనలో ఉందా? ఈ ఫ్రూట్ కావాలా? ఈ ఫ్రూట్ కావాలా? ఈ ఫ్రూట్ కావాలా?
సరే, ఈ ఫ్రూట్ చూద్దాం. ఇదేంటంటే మనకి లోకం మీద ఎక్కువ ఆశ, డబ్బు కావాలి, బంగారం కావాలి, ఇల్లు కావాలి, కారు కావాలి, అన్నీ కావాలి మనకి. ఏసీ మాత్రం వద్దు. ఏసీ దగ్గరికి వెళ్తే కారు వస్తుందంట, ఏసీ దగ్గరికి వెళ్తే బంగారం వస్తుందంట, ఏసీ దగ్గరికి వెళ్తే మనకి ఇల్లు ఇస్తాడంట. ఇవి కావాలి మనకి. కానీ ఏసీకి ఏం కావాలి? నువ్వు కావాలి. ఏం కావాలి? మీరు కావాలి. నేను అనుకోండి, నేను కావాలి ఏసైకి. మనకి ఎక్కడ ఉంది తెలుసా? నిజమైన ఇల్లు పరలోకంలో ఉంది. మీకు ఒక విషయం చెప్పిన, క్రైస్తవుడు ఒక్కడే చనిపోయిన తర్వాత జీవితం కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. క్రైస్తవులు మాత్రమే మన చనిపోయిన తర్వాత మన పరలోకానికి వెళ్ళాలా నరకానికి వెళ్ళాలా అనేది ఆలోచించుకుంటాడు. చావు గురించి ఎవరు ఆలోచించారు తెలుసా? చావు తర్వాత మన లైఫ్ ఉంటుంది, పరలోకంలో ఉంటుందని చెప్పేసి క్రైస్తవుడు ఒక్కడే ఆశ కలిగి ఉంటాడు. మనకి లోకాశలు కావాలా, పరలోకపు ఆశలు కావాలా? లోకపు దీవెనలు కావాలా, పరలోకపు దీవెనలు కావాలా? పరలోకంలో దీవెనలు మనకి ఎవరు ఉంటారు? ఎవరిస్తారు? యేసయ్య ఇస్తాడు. మరి మనకి కారు, బంగారం, డబ్బు ఉండాలి, కానీ వాటి మీద పిచ్చి ఉండకూడదు. అమ్మో నా కారు, అమ్మో నా బంగారం, అమ్మో నా ఇల్లు, అమ్మో తీసుకెళ్తామా? ఇప్పుడు నేను ఇప్పుడు దేవుని పిలుపు వచ్చింది, నా వెనకాల మా కారు వస్తుందా? నా వెనకాల మా ఇల్లు వస్తుందా? ఇప్పుడు నన్ను ఎన్ని కట్టుకున్న చీరలు వస్తాయా? నా వంటగదిలో సామాన్లు వస్తాయా? ఏమీ రావు. ఎవరు నేను? యేసయ్య బిడ్డను కాబట్టి నా ఆత్మ ఎవరి సన్నిధికి వెళ్తుంది? దేవుని సన్నిధికి వెళ్ళాలని నువ్వెలా ఉండాలి? ఈ ఫలం నీకు కావాలా? ధనాశ కావాలా? ఈ ఫలం నీకు కావాలా? సరే వద్దు కదా. నెక్స్ట్ ఇది మెయిన్ మీకు కావాలి, ఇది చాలా కావాలి కదా మీకు. ఇట్లా పట్టేసుకున్నది అంతే. ఫోను ఎక్కడుంది? ఒక రాక్షసిలాగా పట్టేసుకుంది, ఒక సైతాన్ లాగా పట్టేసుకుంది మనకి. వినిపిస్తుందా? ఇది కావాలి కదా మెయిన్ మీకు, అది కావాలి కదా. నిజాలు ఒప్పుకోండి అబ్బా, ఇది కావాలి కావాలి కదా జాయ్ మీకు. అబ్బో నాకైతే దాన్ని చూడంగానే ఒకలాగా ఉంది. ఫోన్ పిచ్చి బాగా పట్టేసి అది దాన్ని అలా పట్టేసుకుంటున్నారు. మనము దేవునికి దగ్గరగా ఉండాలా, ఫోన్కి దగ్గరగా ఉండాలా? మరి కాదే ఇక్కడ లెగిసిన దగ్గర నుంచి మమ్మీ ఫోన్ గేమ్ ఆడుకుంటా, నువ్వు అన్నం తినాలంటే ఫోన్ కావాలి, నువ్వు సైలెంట్గా కూర్చోవాలంటే ఫోన్ కావాలి, మమ్మీ వాళ్ళు బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేలోపు నీకు ఫోన్ కావాలి. ఏ నువ్వు బైబిల్ చదువుకోకూడదా? ప్రార్థన చేసుకోకూడదా? మమ్మీ వాళ్ళు బయట
Hallelujah, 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 hallelujah.
ప్రార్థన చేసుకోవాలి. నాలో ఈ ఫోన్ చూడడం నేను మానేయాలి తండ్రి, నాలో ధనాశ ఉండకూడదు తండ్రి అని ప్రార్థన చేయాలి. మీరు నన్ను చూడడం కాదు.
మంచి ఫలాలు కావాలంటే, ఫలించే మొక్కల్లాగా ఉండాలంటే మీరు ఏం చేయాలి? వాక్యానుసారమైన బ్రతుకు ఉండాలి కదా. తోడేళ్ళలాగా ఉంటారా మీరు? గొర్రె పిల్లలాగా ఉంటారా? ఎలా ఉంటారు చెప్పాలి నాకు. గొర్రె పిల్లలాగా ఉన్నప్పుడు మీరు యేసయ్యని అడగాలి కదా, యేసయ్య నాలో ఉన్న తోడేలు స్వభావం తీసే తండ్రి అని. ఇప్పుడు మనలో దేవుడు ఫలింపు మొక్కలు ఇస్తాడు. ఒక్కసారి మీరు ప్రార్థన చేయండి, ఈ ఫలాలు మీ అన్ని దేవుడిస్తాడు.
దేవుని స్తోత్రం. చంటి బిడ్డలు కూడా మోకాళ్ళు వేసి చేతులు ఎత్తారు. దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తారు. చూడాలి, మోకాళ్ళు వేసి చక్కగా నిలువు మోకాళ్ళు వేసారు పసిబిడ్డలు, చేతులు ఎత్తారు. దేవునికి స్తోత్రం. God bless you.
ఇదిగోండి ఫలించే మొక్క వచ్చేసి ఫ్రూట్స్ వచ్చాయా? మీరు ప్రార్థన చేశారు, అయ్యగారు కూడా మిమ్మల్ని బ్లెస్ చేశారు. చక్కగా ఎలాంటి ఫలాలు వచ్చాయి నాన్న? మంచి ఫలాలు. ఫస్ట్ చదువుదామా? ప్రార్థన జీవితంలో నీవు ఫలించాలి. చెప్పండి, మీరు ఎలా ఫలిస్తారు? ప్రార్థన జీవితంలో నేను ఫలించాలి యేసయ్యా. ఫలిస్తావా? మోకరించి మీరు ఒకసారి చెప్పండి, యేసయ్యా నీ ప్రార్థన జీవితంలో నేను ఫలిస్తాను. చెప్పండి, యేసయ్యా నేను ప్రార్థన జీవితంలో ఫలిస్తాను తండ్రి, మీరు నన్ను ఆశీర్వదించండి తండ్రి. నెక్స్ట్, ఆఖరి వరకు నీవు నమ్మకంగా ఉండాలి. యేసయ్య వస్తారు, మనం తీసుకెళ్తారు, మనము నమ్మకంగా ఉండాలి. మర్చిపోతామా? మర్చిపోతామా? యేసయ్య మనని ఆఖరి వరకు నువ్వు నమ్మకంగా ఉండు. ఎప్పుడుకో వస్తారు కదా యేసయ్య, మనం తీసుకెళ్తారా తీసుకెళ్ళరా అని చెప్పేసి మనము వేరే నమ్మకంతో భావికున్నాడు. మీకు లేదా? ఆఖరి వరకు నువ్వు నమ్మకంగా ఉండాలి. ఉంటున్నావా? ఆఖరి వరకు నువ్వు నమ్మకం ఏమా? ఏసీ తీసుకుని వెళ్తారు కదా. నెక్స్ట్, నువ్వు పరిచర్యలు ఎలా ఉండాలి? ఫలించాలి. ఎవరో చూస్తారు, ఎవరో నీకు గిఫ్ట్లు ఇస్తారు, ఎవరో నీకు ఏదో చేస్తారు. ఎవరు ఇస్తారు నీకు? యేసయ్య ఇస్తున్నప్పుడు నువ్వేం చేయాలి? పరిచర్యలో నువ్వు ఫలింపు కావాలా వద్దా? ఈ ఫ్రూట్ కావాలా వద్దా? సువార్తలో నువ్వు ఫలించాలి. ఎందులో ఫలించాలి నాన్న? మరి సువార్త చేస్తున్నారా? ఈ ఫ్రూట్ మనకు కావాలి. నెక్స్ట్ ఇదేంటిది? నీవు పవిత్రతను కాపాడుకుంటూ ఉండాలి. మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు ఒకలాగా నటించకూడదు. అర్థమైందా? ఎప్పుడు కూడా నన్ను యేసే చూస్తున్నాడు, నన్ను యేసే గమనిస్తున్నాడు, నేను అబద్ధమాడిన యేసే చూస్తాడు, నేను తప్పు చేసిన దొంగతనం చేసిన ఎవరు చూస్తాడు? ప్రేమించేదిగా ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ నువ్వు వాక్య ధ్యానంలో ఫలించాలి. మరి బైబిల్ చదువుతారా? ఇందాక మన పిక్చర్ చూసినట్టుగా అమ్మని మోసం చేయడానికి, డాడీని మోసం చేయడానికి ఉంటుందా? ఎలా ఉండాలి నువ్వు?
బైబిల్ చదివి నువ్వు నేర్చుకొని పాటించాలి. ఒకసారి ఫ్రూట్స్ అన్ని కావాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మరి మొక్క ఫలించిందా? నరికేద్దామా? తమ యజమాని ఏం చెప్పాడు? మన అయ్యగారు ఏం చెప్పారు? ఫలిస్తుంది, అవకాశమే యేసయ్యా, వాళ్ళు మారుతారు ఏసయ్యా అని ప్రార్థన చేస్తున్నారు కదే, మన కోసం చేస్తున్నారా లేదా? అదే యజమాని కూడా చేశారు. ఒక్క అవకాశమే యేసయ్యా, నేను వాక్యం చెప్తాను ఏసయ్యా, మంచి ఎరువేస్తాను ఏసయ్యా, వాళ్ళు మారుతారు ఏసయ్యా అని చెప్పేసి పాస్టర్ గారు మన కొరకు మొరపెడుతున్నారు. మరి ఇక్కడ ఫ్రూట్స్ అని ఒకసారి చదువుతామా? ఈ ఫ్రూట్ నాకు కావాలబ్బా. ఇది నెక్స్ట్ ఇది
పరిచర్యలో నీవు ఫలించాలి.
ఈ ఫ్రూట్ నాకు కావాలి. నెక్స్ట్ ఇది
సువార్తలో నీవు ఫలించాలి.
నాకు కావాలి. కావాలా వద్దా? నెక్స్ట్ ఇది
నీ పరిచర్యలో
కావాలా వద్దా? నీకు వద్దా? మరి తినండి ఫ్రూట్. నెక్స్ట్ అది
వాక్య ధ్యానంలో నీవు
మరి చెప్పండి, నరికి వేస్తారు ఇప్పుడు ఏసయ్యా. ఇది ఫలించిందా ఫలించలేదా? ఇందులో మీకు బెస్ట్ ఏది కావాలి? ఏ ఫ్రూట్ కావాలి? అమ్మ నాన్న ఏసయ్య పాస్టర్ గారు కోరుకుంటున్నారు ఫలించి మొక్కలాగా, అంతేగాని వాళ్ళని బాధ పెట్టేలాగా, లోకంసారంగా మీరు బ్రతికేలాగా ఉండకూడదు. అర్థమైందా?
మా గొప్ప దేవా, మము కరుణించి అత్యున్నత స్థానంలో నిలిపావు. యోగ్యుడన.